గుంటూరు కార్పొరేషన్ పరిధిలో సంగడిగుంట ఏరియా మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్యాలయం ఉంది. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు, రామాలయం ఇవన్నీ మనం చూడొచ్చు అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే లాలాపేట వైపుగా మనం వెళ్ళిపోవచ్చు. అంటే ఈ డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం గుంటూరు గాంధీ పార్కు దగ్గరికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. మున్సిపల్ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే. సంగడిగుంట ఏరియా మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్డు కూడా వేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. సంగడిగుంట ఏరియా అన్నమాట ఇదంతా. ఈ ప్రాంతంలో లోపల డివిజన్లలో సీసీ రోడ్లు వేస్తున్నారని చెప్తున్నారు. ఈ రోడ్డు కూడా విశాలం చేయాలని చెప్తున్నారు. సీసీ రోడ్లు వేస్తున్నారు. డ్రైన్ నిర్మాణాలు కూడా చేపట్టారు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు. అయితే గతం కంటే మిన్నగా ఎక్కువగా అభివృద్ధి పనుల మీద నగరపాలక సంస్థ అధికారులు శ్రద్ధ చూపుతున్నారనే చెప్పాలి. డ్రైన్ నిర్మాణం కానీ రోడ్ల నిర్మాణం కానీ శ్రద్ధ చూపుతున్నారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ భాగంగా స్వచ్ఛ గుంటూరును కూడా అమలు చేయాలని కార్పొరేషన్ అధికారులు ప్రచారం చేస్తున్నారు. గుంటూరు నగరాన్ని సుందర నగరంగా ఉంచాలనే ఉద్దేశంతో స్వచ్ఛ గుంటూరు కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ప్రతి డివిజన్లలో కార్పొరేటర్లు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు వీరందరూ కూడా పర్యటన చేస్తూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ముందడుగు వేస్తున్నారు. ఇటు అధికారులు, అటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా ప్రజల ముంగిటికి వెళ్ళటం విశేషమని చెప్తున్నారు. సంగడిగుంట లైన్ వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వస్తే మనం గాంధీ పార్క్ వైపుకు వచ్చేయచ్చు. గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఉంది కదా, గాంధీ పార్కు, ఆ లైన్ డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. ఈ ప్రాంతంలో వ్యాపారాలు బాగానే అభివృద్ధి చెందాయి. ఈ విధంగా అటు ఇటు చాలా వర్తక వాణిజ్యాలు ఎక్కువగానే ఉండే ఈ ప్రాంతంలో. సంగడిగుంట నుంచి మనం లాలాపేట వైపుగా ఇటువైపుగా వస్తున్నాం, గాంధీ పార్క్ వైపుగా వస్తున్నాం అన్నమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కార్యక్రమం, డ్రైన్ నిర్మాణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ దిశగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు, అదేవిధంగా మేయర్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా ఈ ప్రాంతాలు ఇటీవల పర్యటన చేసి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యంగా గాంధీ పార్కు ఏరియాలో డ్రైను నిర్మాణ సమస్య మీద మనం ప్రత్యేకంగా శ్రద్ధ చూపి ఆ నిర్మాణ పనులు కూడా ప్రారంభించారని చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడు కార్పొరేషన్ కార్యాలయం వైపుగా ఇటువైపుగా డ్రైను నిండిపోతుంది. ఈ దిశగా ఈ లైను అభివృద్ధి చేసే భాగంగా డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టారనే చెప్పాలి నగరపాలక సంస్థ అధికారులు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ మరింతగా ముందుకు వెళ్ళాలంటే ఈ రోడ్ల సమస్య, డ్రైన్ల సమస్య ముందు పరిష్కరించాలని చాలామంది ప్రజలు చెప్తున్నారు. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎడంచేపు తిరిగితే మార్కెట్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు. కార్పొరేషన్ కార్యాలయం మార్కెట్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సంగడిగుంట లైన్ నుంచి వస్తున్నాం మనం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ సెంటర్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం దాటాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాంతం చిన్న చిన్న వ్యాపారులకి కూడలి ప్రాంతంగా ఉంది. మార్కెట్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు చాలామంది ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు అనమాట. డైరెక్ట్గా గాంధీ పార్కు వైపుకి వచ్చేయచ్చు ఇటు నుంచి. గుంటూరు అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధి మనం చూస్తున్నాం అనమాట. ఇటీవల కాలంలో ఈ డ్రైన్ల నిర్మాణం కానీ రోడ్ల నిర్మాణం కానీ శ్రద్ధ చూపుతున్నారని చెప్పాలి. గతంలో రోడ్ల గురించి డ్రైన్ల గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడిప్పుడే వీటి మీద శ్రద్ధ చూపుతున్నారని ఇక్కడ ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం. ఏదైనా సరే గుంటూరుకి ఎంపీగా, కేంద్ర మంత్రిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ విధంగా చూడండి డ్రైన్ల నిర్మాణం చేశారు. ఇటీవల కాలంలో హిమజా కూల్ డ్రింక్స్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్రాంతంలో డ్రైన్ నిర్మాణం చేశారు. ఈ డ్రైన్ నిర్మాణం వల్ల ఈ వర్షపు నీరు కానీ మురుగునీరు కానీ వెళ్ళిపోతుందన్నమాట. గతంలో వర్షం పడినట్టయితే ఈ ప్రాంతంలో డ్రైన్ చాలా పొంగేది. అలాంటి ఇబ్బంది ఉండకుండా ప్రత్యేకంగా డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు చూడండి. ఇక్కడ మున్సిపల్ కార్యాలయం ప్రక్క సందు అనమాట ఇది. ఎడం చేపు వెళ్తే మనం మున్సిపల్ కార్యాలయం చూడొచ్చు. డ్రైన్ నిర్మాణ పనులు ఇటీవల ఈ నిర్మాణ పనులు వేగవంతం చేశారు. గుంటూరు ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి సారించారు. అదేవిధంగా మేయర్ గారు కూడా పరిశీలన చేశారు. ఈ విధంగా ఇక్కడ డ్రైన్ నిర్మాణం చేపట్టారు. ఇలా చేపట్టడం వల్ల వచ్చే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. ఇటు నుంచి ఎడంచి వెళ్తే మనం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. పెద్దదైన డ్రైన్ నిర్మాణం అన్నమాట. ఈ ప్రాంతంలో వర్షం పడిందంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలా కాలం నుంచి ఇక్కడ వ్యాపారస్తులు వినతి చేసిన మీదట ఈ విధంగా నిర్మాణాలు చేపట్టారని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఈ సమస్య పెండింగ్లో ఉంది. ఎట్టకేలకు ఈ డ్రైన్ నిర్మాణ పనులకి మోక్షం కలిగిందని ఈ ప్రాంతంలో వ్యాపారస్తులు, ప్రజలు చాలామంది చెప్తున్నారన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మనం ఈ డ్రైన్ల నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. గాంధీ పార్కు ఎదురు లైన్ అనమాట. ప్రక్కగా ఇటు వెళ్తే మనం కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఎడంచి వెళ్తే, కుడి చేయి వెళ్తే జిన్నా టవర్ సెంటర్ వెళ్ళిపోవచ్చు అనమాట. గాంధీ పార్క్ సెంటర్ కుడి చేయిగా వెళ్తే మనం జిన్నా టవర్ సెంటర్ మీదుగా బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. ఎడంచేయి వెళ్తే మార్కెట్ మీదుగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. గాంధీ పార్క్ సెంటర్ కార్పొరేషన్ పరిధిలో మనం అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఒక పెద్ద సెంటరు నిత్యం రాకపోకలు సాగించే వేలాది మంది వాహనాల ద్వారా, బాటసార్ల ద్వారా ఏదైనా సరే ఈ ప్రాంతంలో ప్రజలు ఎక్కువగా నడక ఉంటుంది కాబట్టి ఈ డ్రైన్ నిర్మాణం చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు. ప్రత్యేక చొరవతో ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో ఈ నిర్మాణ పనులు చేపట్టారని చెప్తున్నారు. నజీర్ అహ్మద్ గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి సారించి కమిషనర్ గారు ఇటీవల పరిశీలించి ఈ నిర్మాణ పనులకి మోక్షం కలిగిందని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఈ విధంగా డ్రైన్ నిర్మాణం, రోడ్డు నిర్మాణం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఇదే విధంగా లోపల డివిజన్లో కూడా చాలా సీసీ రోడ్లు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. గతం కంటే ఎక్కువగానే ఈసారి పనుల మీద దృష్టి సారించారని ఇక్కడ చాలామంది ప్రయాణికులు, వ్యాపారస్తులు, బాటసార్లు వీళ్ళందరూ కూడా చెప్తున్నారన్నమాట. అభివృద్ధి పదంలో గుంటూరు నగరపాలక సంస్థ మనం చూడొచ్చు. చూడండి, ఇక్కడ కార్నర్లో కూడా ఈ లైన్ డ్రైన్ కలిపే లైన్ అనమాట ఇది. అటు నుంచి ఇటుగా డ్రైన్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచే పనులు ప్రారంభించారు. గాంధీ పార్కు ఎదురుగా ఉన్నాం అన్నమాట మనం. ఇటు నుంచి వెడంచి వెళ్తే మనం మార్కెట్ వైపు, కార్పొరేషన్ కార్యాలయం వైపుగా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కుడివైపుకి వెళ్తే జిన్నా టవర్ సెంటర్ అనమాట, అటు వెళ్ళిపోవచ్చు. గుంటూరు నగరపాలక సంస్థలో అభివృద్ధి పనులు చూస్తున్నాం. డ్రైన్ నిర్మాణ పనులు, అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అనమాట ఇది. ఏదైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించినట్లయితే ఇలాంటి సమస్యలకి వెంటనే పరిష్కార మార్గం దొరుకుతుందని చాలామంది ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం జిఎంసీ కార్యాలయం ప్రక్కన గాంధీ పార్క్ ఎదురుగా చూస్తున్నాం అనమాట. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అనమాట. ఇటు నుంచి వెళ్తే మనం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. ప్రక్కనే మార్కెట్ లైను, గుంటూరు కార్పొరేషన్ పరిధి మార్కెట్ సెంటర్.